స్టార్ హీరోయిన్ సమంత తన భర్త అక్కినేని నాగచైతన్య నుంచి డైవోర్స్ తీసుకున్న సంగతి తెలిసిందే. నాలుగో వివాహ వార్షికోత్సవం జరక్కముందే ఈ జంట తాము విడిపోతున్నట్లు ప్రకటించి అందరినీ విస్మయపరిచారు. దాంపత్యంలోని తీపి జ్ఞాపకాలను మర్చిపోయేందుకు ఇద్దరు తమ సినీ కెరీర్పై దృష్టి పెట్టారు. బ్యాక్ టు బ్యాక్ సినిమాలలో నటిస్తూ బిజీగా గడిపేస్తున్నారు. ఎంత మర్చిపోదామనుకున్నా కొన్ని గుర్తులు వారి ప్రేమని, వివాహ బంధాన్ని గుర్తు చేస్తూనే ఉన్నాయి. అలాంటి కొన్ని విశేషాలు ఇప్పుడు నెట్టింట తెగ వైరల్ అవుతున్నాయి. విడాకుల తర్వాత చైతు జ్ఞాపకాలేవి ఉండకూడదని తన సోషల్ మీడియా ఖాతాల నుంచి చైతు ఫోటోలను, తామిద్దరూ సన్నిహితంగా ఉన్న ఫోటోలను తొలగించింది సామ్. కానీ వీళ్ళిద్దరూ డీప్ లవ్ లో ఉన్నప్పుడు సామ్ వేయించుకున్న టాటూలు మాత్రం తొలగించలేదు. అప్పట్లో సమంత తన శరీరంపై మూడు చోట్ల టాటూస్ వేయించుకుంది. నాగ చైతన్యతో కలిసి నటించిన తొలి చిత్రం ఏం మాయ చేసావే సినిమాకు గుర్తుగా వైఎంసీ అనే టాటూ వేయించుకుంది. నాగ చైతన్యలానే తన కుడి చేతి మీద రెండు బాణం గుర్తులను పచ్చబొట్లుగా వేయించుకుంది. చైతన్యతో అనుబంధానికి గుర్తుగా తన నడుం పైభాగంలో చెయ్యి అనే టాటూ వేయించుకుంది. రీసెంట్ గా షేర్ చేసిన ఓ ఫోటోలో ఈ టాటూ కనిపించింది. వీటిని రిమూవ్ చేసే టెక్నాలజీ ఉన్నప్పటికీ తొలగించుకోలేదంటే చైతుని సమంత ఇంకా ప్రేమిస్తూనే ఉందన్నమాట అంటున్నారు క్రిటిక్స్.